తిరుపతి జిల్లా మహానాడు కార్యక్రమంలో భాగంగా కచపి ఆడిటోరియం నందు జరుగుతున్న సభలో పాల్గొని జిల్లా నుండి రాష్ట్రానికి పంపే తీర్మానాలలో గూడూరు నియోజకవర్గంను నెల్లూరు జిల్లాలో కలిపే తీర్మానంను పంపాలని కోరుతున్న శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్.
మా మిత్రుడు మాకు అన్ని విధాల ముందు నుంచి కూడా పూర్తి సహాయ సహకరించినటువంటి మా మధు గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మా వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మా నా మిత్రుడు రాజా, మా రవి, శేఖర్, అట్లాగే వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా ఈ గ్రౌండ్ ఇబ్బందికరంగా ఉంది, దీంట్లో కొన్ని కొన్ని మార్పులు చేయాలా అని ఆ దృష్టిని తీసుకొచ్చినప్పుడు మొట్టమొదట గ్రౌండ్లో ప్రసాద్ నాయుడు గారి సహాయ సహకారాలతో జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఈ మొత్తం ఈ గోడలన్నీ ప్యాచ్ వర్క్లు ఉన్నాయి, దాన్ని ప్యాచ్లు వేయించాలంటే కూడా అందరి సహాయ సహకారాలతో ప్యాచ్లు కూడా వేయించాము. తర్వాత దీనికి సంబంధించినటువంటి సున్నం కొట్టేయాలని చెప్పినప్పుడు కూడా దాన్ని కూడా అందరి సహాయ సహకారాలతో సున్నం కూడా వేయించాం. అట్లాగే ఇక్కడ ముఖ్యంగా ఓపెన్ జిమ్, అంటే మహిళలకి ఒక ఓపెన్ జిమ్ పెడితే బాగుంటుందని చెప్పి అందరూ క్రీడాకారులందరూ అడిగారు. ఎవరిని అడిగితే బాగుంటుంది అనేటువంటి అందరి అభిప్రాయాలు తీసుకుంటే మా మధు గారు, అలాగే మా పెన్వర్ థామస్ గారు, వీళ్ళందరినీ అడిగాం. అడిగిన తర్వాత వెంటనే నేను చేస్తాను అని చెప్పి చెప్పారు. అట్లాగే ఆ గ్యాలరీని జిందాల్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఈ గోడ కూడా దాదాపు పదిహేడు లక్షలు, ముఖ్యంగా మా రాజా చెప్పినట్టు క్రీడాకారులకు ఇబ్బంది లేకుండా, అలాగే మా మా రాజా ఇంకో రాజా ఇక్కడ యోగా నేర్పించాడు మా గురువు రాజా, ఆయన కూడా పాపం ఇక్కడ యోగా నేర్పిస్తుంటాడు. ఇబ్బందికరంగా నీళ్ళు వచ్చి కలిసిపోయి వాసన వచ్చేటువంటి కార్యక్రమం కూడా చాలా చూసాం ఈ గ్రౌండ్లో. అవన్నింటినీ కూడా మా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ గారు వెంటనే పదిహేడు లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ ఇచ్చాడు. అట్లాగే లోపల కూడా ఒక కాలువ ఏర్పాటు చేయాలంటే నేను హాస్పిటల్ కమిటీ చైర్మన్ కాబట్టి అకౌంట్లో డబ్బులు దాదాపు ఏడు లక్షల రూపాయలతో దాన్ని కూడా శాంక్షన్ చేసాము. ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ గారు వచ్చి ఇప్పుడే వర్క్ని కూడా స్టార్ట్ చేయడం నిజంగా చాలా సంతోషం. అలాగే ఆ వర్క్ కూడా నాణ్యతగా ఉండే విధంగా మా వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మా రాజాకి, మా రవికి, మా రాజా రాజాకి అందరూ కూడా తెలియజే దగ్గరుండి చేయించుకోండి. అట్లాగే రేపు మూడవ తేదీ ఇక్కడ ఒక క్రికెట్ సంబంధించినటువంటి ఒక టోర్నమెంట్ జరుగుతుంది. ఆ సందర్భంగా మనం షాప్ చైర్మన్ రవి గారిని ఇన్వైట్ చేశాం. ఆయన వచ్చిన తర్వాత ఆ యొక్క గ్యాలరీని పూర్తి అయితే ఓపెనింగ్, అట్లాగే మా మధు గారి, మా పెన్నూరు వాళ్ళ యొక్క థామస్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా అప్పుడు లోపల పూర్తి అయిపోతుందని చెప్పి కూడా చెప్పారు. రెండింటిని కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో గ్రౌండ్కి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను గూడూరు వ్యక్తిగా, గూడూరులో పుట్టి గూడూరులో పెరిగి ఈ గ్రౌండ్ని నేను కూడా వాకింగ్ ఉపయోగించుకునే వ్యక్తిగా, నేను కానీ నా భార్య కానీ ఈ వాకింగ్ ఉపయోగించుకునే వ్యక్తిగా మాకు కూడా పూర్తి బాధ్యత ఉంది. కాబట్టి ఇంకా కూడా ఏదైనా మా మిత్రుడు రాజా కానీ మా రవి కానీ చెప్తే నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ, అడిగిన వెంటనే అసలు గ్యాలరీ యాక్చువల్గా మా మధు గారు కట్టేయాలా, కానీ సారీ మధు గారు, అంటే మంచి అవకాశం. ఎందుకంటే గూడూరులో ఇంత పెద్ద గ్రౌండ్ ఎక్కడ లేదు, అందరూ ఎవరు వచ్చినా ఇక్కడికే వస్తారు. కానీ నేను రిక్వెస్ట్ చేశాయా ఓపెన్ జిమ్ లేడీస్కి లేదు అంటే ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆయన కూడా బాగా యోగాలో కూడా తర్ఫీదైనటువంటి ఇప్పుడు మంచి ట్రైనింగ్లో ఉన్నాడు ఆయన కూడా. కాబట్టి ఎంత అవసరమో మహిళలకు కూడా ఆయన కూడా తెలుసు. కాబట్టి అది శాంక్షన్ చేసినటువంటి మా పెన్వర్ కంపెనీ యజమాన్యానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక గూడూరులో ఇంకేదన్నా మీకు తెలుసు, శ్మశాన వాటిక లేకపోతే మొన్నే శ్మశాన వాటిక గాంధీనగర్లో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా మా రెవెన్యూ డివిజన్ అధికారి మా సబ్ కలెక్టర్ గారితో మా ఎంఆర్ఓ గారితో మాట్లాడి అక్కడ వాళ్ళకి ఇచ్చాం. నిన్నే అంతా కూడా క్లీన్ కూడా చేశారు. ఎందుకు చెప్తున్నానంటే మాకు అయ్యే పనులు మేమైతే ఖచ్చితంగా చేసేస్తాం, దాంట్లో ఏమి రెండో మాట్లేదు. మాకు సాధ్యం కాని పనులు ఇలాంటి దాతల సహాయ సహకారాలు తీసుకొని చేస్తాం. ఎన్నో మంచి పనులు మా మధు గారు చాలా మంచి పనులు గూడూరు చేశారు. ఎంతోమంది పేదలకి ఫీజులు కట్టే విషయం కూడా మా మధు గారు ఇప్పుడు కూడా ఆదుకుంటున్నారు. పేదవాళ్ళని చాలామందిని ఆదుకోవడంలో మా మధు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది నాకు. ఎందుకంటే మనసు కూడా కావాలి, డబ్బు ఒకటే కాదు ప్రధానం. డబ్బు ఉన్న చాలామందికి ఉంది, కానీ మనసు అనేది ముఖ్యం. ఆ మనసు భగవంతుడు ఇచ్చినందుకు మా మధు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడెక్కడ కూడా లిటికెంట్ ఏలు పెట్టకుండా జాగ్రత్త చూసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మహానాయకుడు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మహానాడు కార్యక్రమం కడపలో మా నాయకుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మా యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించడం జరిగింది. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే ఆనాడు ఆయన మొట్టమొదట సినిమా సినీ రంగంలో మగుటం లేని మహారాజు. ఆ రోజు ఆయనకి ఆయనే సాటి. అటువంటి సినీ రంగాల్లో యువరాజుగా, రాజుగా, మహారాజుగా ఆ మహానుభావుడు పేద ప్రజల కష్టాలు చూసి ఒకసారి హెలికాప్టర్లో పోతుంటే కింద చూస్తే అన్ని గుడిసె ఇళ్ళు. ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కింద, అది మొత్తం సిమెంట్ ఉండవు, పైన ఓన్లీ రేకులు గీకులు వేసుకునే పరిస్థితి చూసి నా ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉంది, మా వాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా కట్టించాలన్నటువంటి ఉద్దేశంతో, అలాగే పేదలకి కూడు గుడ్డ, అలాగే ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు చెప్పక మానదు. ఆయన సంబంధించినటువంటి ప్రసంగాలు నా నేను మొట్టమొదటిసారిగా ఆయన ఆశీస్సులతో మున్సిపల్ చైర్మన్గా గూడూరులో ఎన్నికయ్యాను. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ప్రసంగాలు వింటుంటే ప్రతి ఒక్కరు కూడా ఆవేశం వచ్చేటువంటి కార్యక్రమం, నరాలు బాగా తెగిపోయేటువంటి ఉద్ధృతంగా మాట్లాడేటువంటి మహానుభావుడు. ఆయన మాట్లాడుతుంటే ఇంకా ఎంతసేపు మాట్లాడాలి, ఆయన ఇంకా చూడాలా, ఇంకా చూడాలా, ఇంకా చూడాలా అనేటువంటి వర్షంలో ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యువత ఆయన యొక్క ప్రసంగాలకి ముఖ్యంగా ఆకర్షణ విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా రామారావు గారు రాజకీయాల్లో మాకు స్ఫూర్తి. ఎందువల్లంటే యువకులం మమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చదువుకున్న వాళ్ళకి టికెట్ ఇచ్చినటువంటి ఘనత ఆనాడు నందమూరి తారక రామారావు గారిని చెప్తా చెప్తున్నా. చదువుకున్న వాళ్ళందరూ కూడా టికెట్ ఇచ్చారు మహానుభావుడు. అప్పుడు చదువు లేని వాళ్ళు ఉంటే ఆయన ఖచ్చితంగా చదివి ఉండాలా అని చెప్పి చదివి ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తున్నారు. గతంలో అమరావతి ఈ యొక్క రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితిలో అమరావతి రైతుల దగ్గర నుంచి మొత్తం పొలాలన్నింటినీ కూడా ఆయన వాళ్ళ అనుమతితో స్వీకరించి అక్కడ అమరావతిలో రాజధాని కట్టిస్తే ఆయన ఓడిపోయిన తర్వాత ఒక ఆయన వచ్చి అసలు రాజధానిని రూపురేఖలను మార్చి సర్వనాశనం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు అదే అమరావతికి ప్రధాని మోడీ గారు వచ్చి స్వయంగా లక్షల కోట్లు పెట్టి ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుంది. నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి త్వరలో వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బిల్లు కూడా పెట్టి మా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతి అని కేంద్ర ప్రభుత్వం చెప్పే విధంగా మొన్న పోయి నిన్న పోయి కేంద్రంలో ఒప్పించిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు కార్యకర్తలకి ఊపిరి ప్రాణం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది ఒక వ్యవస్థ. ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మేమందరం కూడా ఎమ్మెల్యేలుగా అయినాం. వాళ్ళే లేకపోతే ఈరోజు మేము ఎమ్మెల్యేలు అయినా అవ్వలేము, మంత్రులుగా వేరే వాళ్ళు ఉండలేరు. అలాగే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేసినటువంటి పరిస్థితి మా కార్యకర్తలకే తెలుస్తుందని చెప్పి తెలియజేస్తూ మా నాయకుల్ని కార్యకర్తలు వెన్నంటి ఉండి ఈరోజు లోకేష్ బాబు గారు కాపాడుతున్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఖచ్చితంగా సహాయం చేసే కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ గుర్తిస్తున్నారు. వాళ్ళందరికీ ఒక సర్వే చేసి గుర్తించి ఎవరైతే నిజంగా ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళందరికీ కూడా పెట్టుబడి పెట్టి వాళ్ళందరూ కూడా వ్యాపార రంగంలో దింపేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారని చెప్పి ఒకసారి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు పేదవాడిని గొప్పవాడిని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కొత్త కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేసి అధికారులని పీ ఫోర్ పెట్టి అధికారులను కూడా పేద ప్రజల దగ్గరికి పంపించి ఎమ్మెల్యేలను కూడా రాత్రిపూట ప్రతి దగ్గర బస చేయమని చెప్పి మమ్మల్ని కూడా పంపించే కార్యక్రమం. గతంలో కూడా మా నాయకుడు మమ్మల్ని ఈ యొక్క చంద్ర తెలుగు దళిత తేజం తెలుగుదేశం అనేటువంటి కార్యక్రమం ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా దళిత వాళ్ళకి తిప్పినటువంటి మహానుభావుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఆయనే లేకపోతే ఏ అన్ని అన్ని రకాల ఎమ్మెల్యేలు, అన్ని కులాల ఎమ్మెల్యేలు ఉంటారు. సామాన్యంగా దళిత వాళ్ళకి పోరు, కానీ మస్ట్ అండ్ షుడ్గా అరుంధతివాడ, హరిజనవాడ, ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు ఖచ్చితంగా మీరు వెళ్ళాలా అని చెప్పి మమ్మల్ని పంపించి అక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన డబ్బులు ఇచ్చిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అలాంటి మహానుభావుడు ఈరోజు నందమూరి తారక రామారావు గారి వారసుడుగా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆయన నాయకత్వం వహిస్తుండడం కూడా మా అందరి సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే రేపు నాలుగవ తేదీ, జూన్ నాలుగవ తేదీ ఏదో నేను ప్రకటించాను ఒక ఆయన, అదేదో దినం అంట, నాకు అర్థం కావట్లే. అంటే నాకు తెలిసి ఒక ఏమంటారు, ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి దింపి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఇష్టప్రకారంగా చేసినటువంటి అర్ధరాత్రి రాత్రిని పారదోలి వెలుగుని ఇచ్చినటువంటి రోజు జూన్ నాలుగవ తేదీ. ఆ రోజు రెడ్ వచ్చిన తేదీ అనమాట. దాన్ని ఆయన ఏదో ఏదో ఒక దినంగా ప్రకటిస్తానని చెప్పి ఆ రోజు నుంచి మేము ఈ చేస్తాం ఈ చేస్తాం, నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు ఏం చేసావో చెప్పు, నువ్వు చెప్పి తర్వాత మాట్లాడు. అంతేకాని ప్రజలందరూ కూడా సంవత్సరాలు చూసి విసిగిపోయి వాళ్ళ మిమ్మల్ని అందరూ కూడా తరిమేసి కొత్త ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు ధైర్యశాలి మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించినటువంటి ఆ రోజు దినం ఈ రాష్ట్రానికి మంచి దినం, ఆ రాష్ట్రానికి శుభసూచకమైనటువంటి దినం నాలుగో తేదీ అని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా పేద ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఒకటి రెండు నెలల్లో ఏవైతే ఆ ఎలక్షన్లో మేము వాగ్దానం చేశామో సూపర్ సిక్స్ అన్నీ కూడా ఒకటెంబడి ఒకటి మేము చేసేటువంటి కార్యక్రమం ఉంది. రేపు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలో కాకుండా డైరెక్ట్గా కాలేజీకి కాలేజీ ఖాతాలో వేసేటువంటి కార్యక్రమం. ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆల్రెడీ పెన్షన్ని పెంచాం. ముప్పై రూపాయలు నందమూరి తారక రామారావు గారు పెన్షన్ పెడితే తర్వాత రాజశేఖర రెడ్డి గారు యాభై వేలు చేస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేయడం, దాని తర్వాత ఒక సంవత్సరం పడింది ఒక వెయ్యి పెంచేదానికి గత గవర్నమెంట్కి. మేము మళ్ళీ గెలిచిన వెంబడే మేము మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి అందరికీ గుర్తు చేస్తూ, గ్యాస్ సిలిండర్ కూడా ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా పేదవాళ్ళకి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నాం.
హలో అన్నా, అయిపోయిందన్న, ఆఫీస్ కాడికి తీసుకోండి. తీసుకోండి. ఉంది ఉంది, వెళ్ళండి.
తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మాకు గర్వకారణంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పుకునే దానికి మాకెంతో గర్వంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీ జరిగే ఈ యొక్క మహానాడిని జయప్రదం చేయమని తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి తెలియజేస్తూ, మా నాయకుడు యువ నాయకుడు లోకేష్ బాబు గారిని వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా మేము బలపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన అవసరం కాబట్టి అది కూడా ఆ యొక్క తీర్మానంలో పెట్టి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా లోకేష్ బాబు ఎన్నుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మోడీ గారు వైజాగ్ వస్తున్నారు. ఈ నెల వచ్చే నెల ఇరవై ఒకటి వస్తున్నారు.
జూన్ ట్వంటీ జూన్ ట్వంటీ ఇరవై ఒకటి వచ్చే నెల ఇరవై international yoga day,
రెండు కోట్ల మందితో యోగా డేని నిర్వహించడం ఇది ఒక రికార్డ్, ప్రపంచ రికార్డు, Guinness record.
Guinness record.
ఈ గిన్నీస్ రికార్డును కూడా మన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే మా గూడూరులో కూడా మా రాజా ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క యోగా డే ఈ యొక్క స్టేడియంలో బ్రహ్మాండంగా చేస్తే మేము కూడా వచ్చి దాంట్లో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
గూడూరులో కూడా పదివేల మంది చేత చేపిస్తారు.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।